ఎందుకు ఆగిపోయింది సార్?
ఛాన్సలర్స్ ఎందుకు చేయలేదో అది నాకు ఐడియా లేదు.
మనకు యూనివర్సిటీలో చాలా కాలం ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్స్ పనిచేశారు. వాళ్ళు ఎవరు?
ఈరోజు మనం ప్రెస్ మీట్ జరుపుకునేటువంటిది తెలంగాణ విశ్వవిద్యాలయంలో రెండవ స్నాతకోత్సవం ఈ నెల పదహారవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకు ప్రారంభమవుతుంది. మిత్రులారా, తెలంగాణ విశ్వవిద్యాలయం రెండు వేల ఆరులో ప్రారంభించబడి కేవలం ఒకే ఒక కాన్వకేషన్ ఇప్పటి వరకు రెండు వేల పదమూడులో నిర్వహించడం జరిగింది. ఈ కాన్వకేషన్లో సుమారు నూట యాభై ఏడు పిహెచ్డీలు, నూట ముప్పై రెండు గోల్డ్ మెడల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విశ్వవిద్యాలయంలో మొత్తము ముప్పై ఒక్క కోర్సులను ఆఫర్ చేస్తూ ఉన్నాము. అందులో పంతొమ్మిది కోర్సులు రెగ్యులర్ బడ్జెటెడ్ కోర్సెస్, పన్నెండు కోర్సులు సెల్ఫ్ ఫైనాన్సెస్ కోర్సెస్. పిహెచ్డి ప్రోగ్రామ్ను ఏడు ఫ్యాకల్టీస్లో ఇన్వైట్ చేయడం జరుగుతుంది. Arts, business management, commerce, social sciences, science, education and law. అంతేకాకుండా మన విశ్వవిద్యాలయానికి మీ అందరికీ తెలుసు, కేవలం ఈ ఒక్క క్యాంపసే కాకుండా సారంగపూర్ క్యాంపసు మరియు సౌత్ క్యాంపస్ అనేటువంటి రెండు క్యాంపస్ ఉన్నాయి. సారంగపూర్ క్యాంపస్లో మనం బీఈడి, ఎంఈడి కోర్సులను నడుపుతూ ఉన్నాము. సౌత్ క్యాంపస్ బికనూరులో పాత ఉస్మానియా విశ్వవిద్యాలయం పీజీ సెంటర్ను ఈ విశ్వవిద్యాలయం ఎస్టాబ్లిష్ అయిన తర్వాత దాన్ని టేక్ ఓవర్ చేసి అక్కడ ఉన్నటువంటి కోర్సులను యథావిధిగా అక్కడ ఉన్నటువంటి ప్రోగ్రాంలను నడపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పదిహేను మంది డోనార్స్ పదిహేను కోర్సులకు బంగారు పతకాలను బహుకరించేటువంటి దాతలుగా ఉంటూ ఉన్నారు. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా ఏ ఏ కోర్సులో అయితే గోల్డ్ మెడల్ లేదో ఆయా కోర్సుల్లో గోల్డ్ మెడల్ ప్రవేశపెట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏ డిపార్ట్మెంట్ లేదో ఆయా department alumni members, head of the departments మరియు మేము అందరం కూడా ఆ డిపార్ట్మెంట్లలో గోల్డ్ మెడల్ ప్రవేశపెట్టడానికి కొంతమంది దాతలను కూడా సంప్రదించడం జరుగుతూ ఉంది. ఇకపోతే ఇక్కడ మొత్తము నూట తొమ్మిది అఫిలియేటెడ్ కాలేజెస్ మన తెలంగాణ యూనివర్సిటీకి ఉన్నాయి. మొత్తం స్టూడెంట్స్ పదివేల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు.
ఇప్పటి వరకు డిగ్రీ పొందిన
ఇప్పటి వరకు డిగ్రీ పొందినటువంటి వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పదిహేను వేల ఐదు వందల యాభై ఏడు మంది డిగ్రీలు తీసుకోవడం జరిగింది.
ఇరవై ఇరవై మూడు.
మొత్తం రెండు వందల యాభై పిహెచ్డీలలో మనకు ఈసారి తీసుకోకుండా మిగిలిపోయి ఇప్పుడు ఈ స్నాతకోత్సవంలో తీసుకునేటువంటి వాళ్ళు నూట యాభై ఏడు మందిగా ఉన్నారు. ఇవి ఈ కాన్వకేషన్కు సంబంధించి అడ్రస్ చేయడానికి ఐఐసిటి మాజీ డైరెక్టర్ శ్రీవారి చంద్రశేఖర్ గారు రావడం జరుగుతుంది. మరియు Chancellor of Telangana University, Telangana Governor Shri Jishnu Dev Varma గారు కూడా ఈ స్నాతకోత్సవానికి రావడం చాలా విశేషమైనటువంటి అంశంగా మనం గుర్తించవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా మా మిత్రులు అందరూ, కమిటీ కన్వీనర్సు, కమిటీ సభ్యులు, విద్యార్థులు అందరూ కూడా ఈ స్నాతకోత్సవాన్ని సక్సెస్ఫుల్గా నడిపించడానికి ఎవరి వంతు కృషి వాళ్ళు స్వచ్ఛందంగానే అందరికీ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. మనకు గవర్నర్ ఆఫీస్ నుండి, రాజ్భవన్ నుండి అప్రూవల్ అయినటువంటి ప్రోగ్రాము లెవెన్ థర్టీ నుంచి వన్ వరకు గవర్నర్ గారు గోల్డ్ మెడల్స్ కానివ్వండి, పిహెచ్డీలు కానీ ప్రదానం చేయడం జరుగుతూ ఉంది. ఇవి ఈ మన తెలంగాణ విశ్వవిద్యాలయం పదహారవ తారీఖు నాడు నిర్వహించనున్నటువంటి స్నాతకోత్సవానికి సంబంధించినటువంటి వివరాలు.